లహరి ఎంగేజ్మెంట్ కావడంతో రిసార్ట్కి వెళ్ళడం కోసం అని చెప్పి అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. లహరి మాత్రం చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య లహరి దగ్గరికి వచ్చి, అమ్మ లహరి, ఏంటమ్మా నువ్వు ఇంకా రెడీ అవ్వలేదో, అక్కడ అందరూ కూడా రెడీ అయ్యి బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లహరి, వదిన నాకు చాలా భయంగా ఉంది వదిన, ఒకవేళ మహేష్ విషయం ఇప్పుడు కాకపోయినా పెళ్లి తర్వాత బయటపడినా కూడా అప్పుడైనా నాకు ప్రాబ్లమే అవుతుంది కదా వదిన. తన సొంత తమ్ముణ్ణి చంపేశానన్న విషయం సత్యకు తెలిస్తే సత్య నన్ను క్షమిస్తాడా అని చెప్పి లహరి భయపడిపోతూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య, నువ్వు ఆ విషయం గురించి అస్సలు ఆలోచించొద్దని చెప్పాను కదా లహరి, అంత నేను చూసుకుంటాను అని చెప్పి శరణ్య అంటూ ఉంటే అప్పుడు లహరి, అది కాదు వదిన, సత్యతో పెళ్ళైతే ఎప్పటికైనా నాకు ప్రాబ్లమే అవుతుంది కాబట్టి ఇప్పుడే అమ్మ దగ్గరికి వెళ్ళి ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పేస్తాను అని లహరి అంటూ ఉంటే, వద్దు లహరి, అత్తయ్య గారు నీ పెళ్లి మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, ఏరి కోరి వనజరావు గారి సంబంధాన్ని నీ కోసం అత్తయ్య గారు తీసుకుని వచ్చారు. ఇప్పుడు కనుక నువ్వు ఈ పెళ్ళొద్దంటే అందరికీ నీ మీద లేనిపోని అనుమానాలు మొదలవుతాయి, నీ అంతటా నువ్వే ఈ సమస్యలో ఇరుక్కుపోయినట్టు అవుతుంది. అందుకే నా మాట విని వేరే ఆలోచనలేవి కూడా మనసులో పెట్టుకోకుండా త్వరగా రెడీ అవ్వమ్మా అని చెప్పి శరణ్య చెప్పడంతో సరే వదిన అని చెప్పి లహరి రెడీ అవుతూ ఉంటుంది. తర్వాత శరణ్య కూడా వచ్చి గదిలో రెడీ అవుతూ తల దువ్వుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత తన బ్లౌజ్ వెనకాలన్న థ్రెడ్స్ ఊడిపోవడంతో అవి కట్టుకోవడానికి శరణ్య ఇబ్బంది పడుతూ ఉంటే అది గమనించిన దర్శన్, శరణ్య ఒక్కసారి ఇలా రా, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి శరణ్య బ్లౌజ్కున్న థ్రెడ్స్ని ముడివేస్తూ ఉంటాడు. ఇక అలా దర్శన్ తనకి సాయం చేస్తూ ఉండడంతో శరణ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరినీ దగ్గరగా చూస్తున్న ఆనంద, అమ్మ శరణ్య, మీ ఇద్దరిని ఇలా చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. మీ ఇద్దరి జంట చూడముచ్చటగా ఉంది. మీ జంటకు ఎవరి దిష్టి తగలకూడదు అని చెప్పి ఆనంద శరణ్యకు చెబుతూ ఉంటుంది. చూస్తుంటే దర్శన్ జరిగినవన్నీ కూడా మర్చిపోయి నీతో ఆనందంగా ఉండే రోజు త్వరలోనే ఉందనిపిస్తుంది. సరే సరే పదమ్మా, ఎంగేజ్మెంట్కి టైం అవుతుంది, అక్కడ అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి కదా, దర్శన్ కూడా రమ్మని చెప్పు అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక అలా ఇంట్లో వాళ్ళందరూ కూడా బయలుదేరి రిసార్ట్కి వస్తారు. వనజరావు గారి కుటుంబం కూడా అప్పుడే రిసార్ట్కి వస్తారు. ఆనంద గారు, ఈ రోజుతో ఎంగేజ్మెంట్ పూర్తయితే మా సత్యకు లహరికి సగం పెళ్లి జరిగిపోయినట్టే. త్వరగా ముహూర్తాలు కూడా పెట్టేసుకొని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా లహరిని మా ఇంటి కోడలుగా తెచ్చేసుకుంటాం అని చెప్పి వనజారావు అంటూ ఉంటారు. దాంతో అలాగే వనజారావు గారు, మాకు కూడా ఎప్పుడెప్పుడు వీళ్ళిద్దరు పెళ్లి చేయాలా అని తొందరగానే ఉంది అని చెప్పి ఆనందభైరవి అంటూ ఉంటుంది. ఇక తర్వాత అందరూ కూడా లోపలికి వస్తారు. గదిలో లహరిని శరణ్య రెడీ చేస్తూ ఉంటుంది. నగలన్నీ అలంకరిస్తూ ఉంటే లహరి మాత్రం ఇంకా అలాగే మొహం మార్చుకొని కూర్చుంటుంది. దాంతో శరణ్య, ఏంటి లహరి, ఇందాక నుండి చూస్తున్నాను నువ్వు చాలా డల్గా ఉంటున్నావు, నీ మొహంలో నవ్వు అనేదే లేదు, ఇలా అయితే అందరికీ డౌట్ వచ్చేస్తుంది, కాస్త నవ్వు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, అది కాదు వదిన, రిసార్ట్కి వచ్చిన దగ్గర నుండి నాకు పదే పదే ఆ మహేష్ గడే గుర్తొస్తున్నాడు. వాడిని చంపింది ఈ రిసార్ట్లోనే, నువ్వు వాడిని పాతి పెట్టింది కూడా ఈ రిసార్ట్లోనే, ఈ విషయం ఎవరికైనా తెలుస్తుందేమోనని భయంగా ఉంది అని చెప్పి లహరి అంటూ ఉంటే అప్పుడు శరణ్య, నువ్వేం కంగారు పడకు, ఎవరికీ తెలియదులే, వాడి బాడీ దొరికితేనే కదా వాడు చనిపోయాడని అందరికీ తెలిసేది, వాడి బాడీ దొరకనంత వరకు ప్రాబ్లం ఏమీ ఉండదు అని చెప్పి శరణ్య లహరికి ధైర్యం చెప్తూ ఉంటే ఇదంతా కూడా చాటుగా ఉండి అనన్య వినేస్తుంది. వసే శరణ్య, నన్ను నా ఇంట్లోనే పిచ్చిదానిలాగా బతికే పరిస్థితి తీసుకువచ్చావు కదా, ఈరోజు నిన్ను పోలీసులకి అప్పగించి ఆ లహరి జీవితాన్ని నాశనం చేసి ఆనంద భైరవి కుప్ప కూలిపోయేలాగా చేస్తాను. ఒకే దెబ్బకు ఈ ఉమ్మడి కుటుంబం అంతా కూడా ముక్కలయ్యేలాగా చేస్తాను, నేనంటే ఏంటో చూపిస్తాను అని చెప్పి అనన్య వెంటనే మహేష్ని ఎక్కడైతే శరణ్య పాతి పెట్టిందో ఆ ప్లేస్కి వెళ్తుంది. పోలీసులకు ఫోన్ చేసి, సార్, డాల్విన్ కేవ్ రిసార్ట్లో ఒక డెడ్ బాడీ ఉంది, త్వరగా రండి సార్ అని చెప్పి అనన్య ఫోన్ చేయడంతో పోలీసులు వస్తారు. మీరేనా అమ్మా ఫోన్ చేసింది అని చెప్పి పోలీసులు అంటూ ఉంటే, అవును సార్, నేను ఫోన్ చేశాను, ఇదిగోండి ఇక్కడే డెడ్ బాడీ ఉంది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. దాంతో పోలీసులు అక్కడ తవ్వుతూ ఉంటారు. మరోపక్క లహరి సత్యల ఎంగేజ్మెంట్ ఎంతో ఘనంగా జరుగుతూ ఉంటుంది. పంతులు గారు ముహూర్తం టైం అయింది, ఇక అబ్బాయి అమ్మాయి ఉంగరాలు మార్చుకోండి అని చెప్పి అంటూ ఉంటే లహరి సత్య వేలికి ఉంగరం తొడుగుతుంది. సత్య కూడా లహరి వేలికి ఉంగరం తొడగబోతూ ఉండగా అప్పుడే అక్కడికి ఒక కానిస్టేబుల్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అక్కడ అనన్య మహేష్ డెడ్ బాడీని తవ్వించడంతో ఆ కానిస్టేబుల్ వచ్చి, సార్ అక్కడ డెడ్ బాడీ దొరికింది అని అనగానే లహరి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అందరూ అది ఏం డెడ్ బాడీయా అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి చూసేసరికి అక్కడ ఒక కుక్క డెడ్ బాడీ ఉంటుంది. చనిపోయిన కుక్కని ఎవరో అక్కడ పాతి పెట్టడంతో అప్పుడు సత్య కానిస్టేబుల్ వైపు కోపంగా చూస్తూ, టెన్షన్ పెట్టావు కదయ్యా, కుక్క డెడ్ బాడీకి ఏదో మనిషి డెడ్ బాడీ లాగా అంత సీన్ చేయాలా అని చెప్పి సత్య అంటూ ఉంటే, సార్ ఈ అమ్మాయి ఇక్కడ ఒక మనిషి డెడ్ బాడీ ఉందని మాకు కాల్ చేసింది, అందుకే మేము వచ్చాము అని అంటూ ఉంటే, ఇకప్పుడు అనన్య పిచ్చిదానిలాగా నటిస్తూ, అవును ఇక్కడుంది, అదిగో అక్కడ కూడా ఉంది, ఈ చుట్టుపక్కల అన్నీ కూడా డెడ్ బాడీసే ఉన్నాయి అని చెప్పి పిచ్చి పట్టిందల్లాగా నటిస్తూ చప్పట్లు కొడుతూ ఉంటుంది. ఇకప్పుడు వనజారావు, వదిన గారు ఈ అమ్మాయి మీ పెద్ద కోడలు కదా అని చెప్పి అంటూ ఉంటే, అవునండి తను నా భార్య అని రోహిత్ అంటూ ఉంటాడు. మరి ఈ అమ్మాయి ఏంటి ఇలా మతి స్థిమితం లేని వాళ్ళలాగా మాట్లాడుతుంది అని చెప్పి వనజారావు అంటూ ఉంటే, 2 రోజుల క్రితం తన తలకి బలమైన గాయమైంది, దానివల్ల మతి స్థిమితం కోల్పోయిందని డాక్టర్లు చెప్పారు, అప్పటి నుండి తను ఇలాగే ప్రవర్తిస్తుంది అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. సరే సరే ఇక్కడ ఏమీ లేదని అర్థమైంది కదా, పదండి వెళ్దాం, ఎంగేజ్మెంట్ అనవసరంగా డిస్టర్బ్ అయింది అని చెప్పి వనజారావు అందరినీ కూడా స్టేజ్ మీదకి తీసుకుని వస్తుంది. ఇక ఆ తర్వాత సత్య లహరి వెలికి ఉంగరం తొడిగేస్తాడు. ఇద్దరూ కూడా దండలు మార్చుకుంటారు. ఆ తర్వాత వనజారావు పంతులు గారితో, పంతులు గారు దగ్గరలో ఏ మంచి ముహూర్తం ఉంటే ఆ మంచి ముహూర్తం ఫిక్స్ చేయండి అని అంటూ ఉంటుంది. దాంతో పంతులు గారు మరొక 15 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది అని చెప్పి అంటూ ఉంటే, అయితే ఆ ముహూర్తమే ఖాయం చేయండి అని చెప్పి వనజారావు అంటూ ఉంటారు. ఆనంద్ గారు మీకు ఓకే కదా, 15 రోజులైతే ఏర్పాట్లు చేసుకోవడానికి మీకు ఇబ్బంది ఏమి ఉండదు కదా అని చెప్పి అంటూ ఉంటే, ఏం ఉండదు వనజారావు గారు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక తర్వాత వనజారావు సత్యతో, రే సత్య, నీ పెళ్ళికి ఇంకా 15 రోజులు మాత్రమే టైం ఉంది. ఈ 15 రోజుల్లోగా తమ్ముడు ఎక్కడున్నాడో వెతికి పట్టుకోవాలి. వాడు ఖచ్చితంగా నీ పెళ్ళిలో ఉండాలి. ఇప్పటికే వాడు ఎంగేజ్మెంట్లో లేడని నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి వనజారావు అంటూ ఉంటుంది. తప్పకుండా అమ్మ, పెళ్ళికి ఖచ్చితంగా నేను తమ్ముడిని తీసుకునే వస్తాను అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ఇక అలా ఎంగేజ్మెంట్ పూర్తవ్వడంతో అందరూ కూడా తిరిగి ఇంటికి వచ్చేస్తారు. అసలు అక్కడ మహేష్ డెడ్ బాడీ ఉండాలి కదా, ఎలా మిస్ అయింది అని చెప్పి అనన్య కాంచనతో అంటూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చాక లహరి శరణ్యని హక్ చేసుకొని, చాలా thanks వదిన, నువ్వు చేసిన సాయం వల్ల ఈరోజు అమ్మ పరువు పోకుండా కాపాడావు. అలాగే నన్ను కూడా పోలీసులు అరెస్ట్ చేయకుండా కాపాడావు అని చెప్పి లహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరణ్య నేనేం చేశాను లహరి అని చెప్పి అంటూ ఉంటే అక్కడ మహేష్ డెడ్ బాడీని మాయం చేసింది నువ్వే కదా అని చెప్పి లహరి అంటూ ఉంటుంది. లేదు లహరి, నేను ఏ డెడ్ బాడీని మాయం చేయలేదు అని చెప్పి శరణ్య అంటూ ఉంటే మరి ఇదంతా ఎవరు చేసినట్టు, ఎవరు నన్ను కాపాడినట్టు అని చెప్పి లహరి అంటూ ఉంటే అప్పుడే ఆనంద లోపలికి వస్తూ ఇదంతా నేనే చేశాను అని చెప్పి అంటూ ఉంటే లహరి ఆనందాన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ లహరి, మిమ్మల్ని అందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకోవాల్సిన బాధ్యత నాకుంది. నిన్నటి నుండి నువ్వు ఈ విషయం గురించి ఎంతలా టెన్షన్ పడుతున్నావో నేను అర్థం చేసుకున్నాను. అందుకే నిన్ను కాపాడడం కోసం అక్కడున్న ఆ మహేష్ డెడ్ బాడీని మాయం చేసి దాని ప్లేస్లోకి కుక్క డెడ్ బాడీని వచ్చేలాగా చేశాను అని చెప్పి ఆ అనన్య ఎలాగో పిచ్చిదానిలాగా నటిస్తుంది కదా, అందరి ముందు దానివి పిచ్చి మాటలని చెప్పి కొట్టి పడేసేలాగా చేశాను అని ఆనంద అంటూ ఉంటే thank you so much అత్తయ్య గారు అని చెప్పి శరణ్య ఆనందని హగ్ చేసుకుంటుంది. నా కంఠంలో ప్రాణం ఉండగా నా కూతురుకు కానీ నా కుటుంబానికి కానీ ఏ ప్రమాదం కూడా దగ్గరికి కూడా రానివ్వను, మిమ్మల్ని అందరినీ నేను కాపాడుకుంటాను అని చెప్పి ఇంకోసారి ఇటువంటివి ఏవైనా ఉన్నప్పుడు మీలో మీరు బాధపడకుండా నాతో వెంటనే చెప్పండి, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. శరణ్య లహరి ఇద్దరు కూడా ఆనంద అండగా ఉండడంతో చాలా సంతోషపడిపోతూ ఉంటారు. మరోపక్క అనన్య చాలా తీవ్రంగా అసలు ఇదంతా ఎవరు చేసుంటారో, అంత ఈజీగా శరణ్య అనన్య ఎలా తప్పించుకున్నారో అని ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత అందరూ మధ్యాహ్నం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని లంచ్ చేస్తూ ఉంటారు. కాంచన అనన్యకి తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద, అక్క నాకొక అనుమానం, అసలు అనన్య మతి స్థిమితం లేదు కదా, మరి మతి స్థిమితం లేనప్పుడు అక్కడ డెడ్ బాడీ ఉందని తనకెలా తెలిసింది? తను చూపించిన అదే లొకేషన్లో డెడ్ బాడీ ఎలా ఉంది అని చెప్పి ఆనంద ఒకవేళ నిజంగానే అనన్యకు పిచ్చి పట్టిందా, పిచ్చి పట్టినట్టు నటిస్తుందా అని చెప్పి అంటూ ఉంటే రోహిత్, అవును మా పిన్ని చెప్పింది కరెక్టే కదా, ఇది పిచ్చిదైనప్పుడు అక్కడ డెడ్ బాడీ ఉందని దీనికి ఎలా తెలిసింది అని చెప్పి రోహిత్ ప్రశ్నిస్తూ ఉంటాడు. దాంతో కాంచన, దాని మొహం దానికేం తెలిసింది బాబు, అది అక్కడే కాదు డెడ్ బాడీ అక్కడుంది ఇక్కడుంది అంటూ చుట్టుపక్కల మొత్తం కూడా ఉన్నాయంటూ ఏదేదో వాగింది కదా, ఏదో అనుకోకుండా అలా యాదృచ్ఛికంగా జరిగిపోయింది అంతే అని చెప్పి కవర్ చేస్తూ ఉంటుంది. మీరు ఎంత కవర్ చేసినా కూడా ఈ అనన్య నిజస్వరూపాన్ని నేను బయట పెట్టకుండా అస్సలు దీన్ని వదలను అని చెప్పి దీనికి తగిన బుద్ధి చెప్తాను అంటూ ఆనంద, రోహిత్ నాకు తెలిసిన ఒక డాక్టర్ ఉన్నారు, ఆయన ఇటువంటి పేషెంట్స్కి బాగా ట్రీట్మెంట్ చేస్తారు. ఈరోజు ఆయన్ని ఒకసారి మన ఇంటికి రమ్మని చెప్పాను. ఈ రోజు నుండి ఆయన మన ఇంట్లోనే ప్రతిరోజు అనన్యకి ట్రీట్మెంట్ ఇస్తారు. నువ్వేమంటావని అంటూ ఉంటే, పిన్ని అనన్యకు త్వరగా నయం అవుతుందంటే మనందరికీ కావాల్సింది అదే కదా అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. సరే రోహిత్, అయితే డాక్టర్ని పిలిపిస్తాను అని ఆనంద డాక్టర్ని పిలిపిస్తుంది. ఇక ఆ డాక్టర్ని అందరికీ పరిచయం చేశాక, ఇదిగోండి డాక్టర్, తనే పేషెంట్ అని చెప్పి ఆనంద అనన్యని చూపించడంతో అనన్యని చెక్ చేసిన తర్వాత డాక్టర్ ఆనందతో పర్సనల్గా మాట్లాడుతూ, మీరు చెప్పింది నిజమే మేడం, తనకి ఎటువంటి మెమొరీ లాస్ అవ్వలేదు, తను పిచ్చిదానిలాగా నటిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, డాక్టర్ మీరే తనకు సరైన ట్రీట్మెంట్ ఇచ్చి తనకు ఎటువంటి పిచ్చి లేదన్న విషయాన్ని బయట పెట్టాలి అని ఆనంద అంటూ ఉంటే, ఓకే మేడం, అంతా నేను చూసుకుంటాను, ఈ రోజు నుండి నా పద్ధతిలో ట్రీట్మెంట్ ఇస్తూ తనకు పిచ్చి లేదని బయట పెడతాను అని డాక్టర్ అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఆ రోజు నుండి అనన్యకు ఆ డాక్టర్ షాక్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. షాక్ ట్రీట్మెంట్ ఇవ్వడంతో అనన్య దెబ్బకి భయపడిపోయి, నాకు ఎటువంటి పిచ్చి లేదు, నేను పిచ్చిదానిలాగా నటిస్తున్నాను అని చెప్పి ఇంట్లో వాళ్ళందరి ముందు తన నిజ స్వరూపాన్ని బయట పెడుతుంది. ఇక దాంతో రోహిత్తో పాటు అందరూ కూడా అనన్యని చీకొడతారు. ఏమండి, మీ కాలు పట్టుకుంటాను, ఈసారి నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఎవరిని బాధ పెట్టాలని చూడను, ఇకపై మంచిగా ఉంటాను, ప్లీజ్ అండి ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి అనన్య అందరి కాళ్ళు పట్టుకుంటుంది. సరే రోహిత్, చివరి అవకాశంగా తనకొక ఛాన్స్ ఇచ్చి చూద్దామని లీలావతి అంటూ ఉంటుంది. ఇక ఆ విధంగా ఆనంద్ అయితే అనన్యకు పిచ్చి లేదన్న విషయాన్ని అందరి ముందు బయట పెట్టిస్తుంది. మరో పక్క రోహిత్ ఏదో పనుండడంతో బైక్ మీద బయటకు వెళ్ళి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రోహిత్కి సమీర యాక్సిడెంట్ చేయిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.